Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యమును చదువుకుందాం. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భం అంతయు మీకు తెలుసు. అయినను మరి ఒకసారి దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. యేసు ప్రభు తను స్వయంగా చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభం. చాలా విచిత్రంగా ఉంది, హాస్యాస్పదంగా కూడా ఉంది. ఎందుకంటే సూది యొక్క బెజ్జము దారము కూడా ఎక్కలేనంత చిన్నగా ఉంటుంది. కొన్నిసార్లు దారం ఎక్కించడానికి కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. టైలర్స్ అయితే అది దాని సూది, మిషన్ సూది కొంచెం పెద్దగా ఉంటుంది కనుక టక్కమని ఎక్కిస్తారు అలవాటు మీద. మామూలుగా మాలాంటి వాళ్ళు దాన్ని కొంచెం కష్టతరంగా భావిస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభు సూది బెజ్జంలో దారం ఎక్కుట సులభం అనలేదు. ఒంటె మామూలుగా ఒంటె పడుకున్న మనిషి నిలబడినట్టుంటుంది. అటువంటిది నిలబడితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మన ఏరియాకి కొన్నిసార్లు వస్తూ ఉంటాయి కదా, తీసుకుని వస్తూ ఉంటారు. పిల్లలు చూసి ఏ ఒంటి వచ్చింది అని ఆడుతూ ఉంటారు. ఒంటి ఎంత పెద్దగా ఉంటుందంటే చాలా పెద్దగా ఉంటుంది. కానీ సూది బెజ్జం చాలా చిన్నగా ఉంటుంది. యేసు ప్రభు ఏమంటున్నారంటే, ఆ యొక్క ఒంటె సూది బెజ్జంలో దూరడం చాలా సులభము అంటున్నారు. చూడండి, దేవుని రాజ్యంలోకి ధనవంతులు ప్రవేశించడం కష్టం అని చెప్పేసి అంటున్నారు. అలా అంటే మీరు అంటారు, బ్రదర్ మేము డబ్బులు సంపాదించుకోవద్దా, మేము గొప్పవాళ్ళు అవ్వద్దా? ఇదే బైబిల్లో చాలామంది ధనవంతులు ఉన్నారు, గొప్పవాళ్ళు కూడా ఉన్నారు కదా అని మీరు అడగొచ్చు. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. యేసు ప్రభు చెప్పిన ఈ మాట చాలా ప్రత్యేకమైనది. అందుకనే ఇరవై నాలుగో వచనం కూడా మనం చదివితే ఆయన అంటాడు, తన ధనము యందు నమ్మిక ఉంచువారు దేవుని రాజ్యంలో ప్రవేశించడము కష్టతరము, ప్రైజ్ the lord, ఎంతో దుర్లభము అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఈనాడు దేవుని మీద మనము ఆనుకుని ఉంటున్నాం, కానీ అది పైమాటకు మాత్రమే, వేషధారణగా మాత్రమే. ఎందుకంటే ధనం, ధనం అవసరం, కానీ దేవుని కంటే ధనం ముఖ్యం కాదు అనే సత్యాన్ని మనం గమనించాలి. ధనం కోసం ఏం చేస్తున్నామంటే దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. అందుకే యేసయ్య అన్నాడు కదా, మొదట నా నీతిని రాజ్యమును వెతకండి, అటు తర్వాత మీకు అన్నీ అనుగ్రహిస్తాను అన్నాడు. సర్వకృపానిధియగు దేవుడు మనం వదిలేస్తున్నాము, డబ్బును పట్టుకుని వెంబడిస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే డబ్బులు డబ్బులు డబ్బులని ప్రయాసపడతారో దేవుని విడిచిపెట్టి, వాళ్ళు ఎంత సంపాదించినా పరలోక రాజ్యాన్ని మాత్రం హక్కుదారులు కాదు. అయితే యేసు ప్రభు యందు నమ్మిక ఉంచి యేసు ప్రభువును ప్రేమిస్తూ యేసు ప్రభు ఆజ్ఞలు గైకుంటున్న ధనవంతులు మాత్రము తప్పనిసరిగా పరలోకం వెళతారు. హల్లెలూయా. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు ధనవంతుడు, కానీ దేవుని రాజ్యానికి వెళ్ళాడు. యోసేపు ఒక మహారాజు, ఆయన ధనవంతుడు, ప్రధానమంత్రి, ఆయన దేవుడి రాజ్యానికి వెళ్ళాడు. ఎందుకు వాళ్ళు వెళ్ళగలిగారంటే దానికి ఒకటే కారణం, వారు దేవుని విడిచిపెట్టలేదు, ధనము యందు నమ్మిక ఉంచలేదు. ఈరోజు ధనం కొరకు మనం దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నాం. ఆదివారం అన్ అన్ని రోజుల కంటే ఆ రోజు జీతం ఎక్కువ వచ్చిందంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టేస్తున్నాం. మనకు బాగా డబ్బులు అవసరం అంటే దేవుని సన్నిధిని మానేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడ ఉన్నా చర్చికి వెళ్ళని పరిస్థితుల్లో ఉంటుంది. అంటే కొంతమంది గల్ఫ్ అది వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలో తెలుసా? దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉండాలి, ప్రభువా నా కష్టం నీకు తెలుసు నాయనా అని. అంతేగాని దేవుని సన్నిధికి వెళ్ళే వీలున్నా దాన్ని నిర్లక్ష్యం చేస్తే మాత్రము దేవుడు ఎంత మాత్రము కూడా సహించడనే విషయాన్ని మీకు నేను తెలియచేస్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక నా మాటలు ముగిస్తున్నాను, మరి ఒకసారి జ్ఞాపకం చేస్తున్నా, సూది బెజ్జంలో ఒంటైనా దూరడం సులభమేమో కానీ ధనము యందు నమ్మిక ఉంచిన వాడు మాత్రం దేవుని రాజ్యంలో వెళ్ళడం మాత్రం చాలా కష్టతరము అని యేసు ప్రభు చెప్తున్నారు. మీరు దేని మీద నమ్మిక ఉంచారో మీరు హృదయాన్ని ఒకసారి పరిశీలన చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, పరమ పూజ్యుడ, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు నాయన. మేము ధనం మీద ఒకవేళ నమ్మిక ఉంచుంటే దయతో మమ్మల్ని క్షమించండి. ధనము అవసరమే, కానీ నీకంటే ధనము ఎక్కువ కాదని ప్రభువా మీరు చెప్తూ ఉన్నారు. కనుక నీ మాటను విని వెంబడించేవారిగా నన్ను మమ్మల్ని అందరినీ ప్రభువా మీరే నడిపించమని మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen. God bless you all.